ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై రెండు, పదకొండవ భాగం. తొమ్మిది విషాలు ఉన్నవాడు కలిశాడు.
ఇక ఈ స్థితితో నా సాధన అయిపోయిందని అనుకుంటున్న సమయంలో నా మనోనేత్రం నందు పన్నెండు సంవత్సరాల వయసు ఉన్న బాలుడు కనిపించి, ఇంకా సాధన అయిపోలేదు, నా దగ్గరికి రా, నీకే తెలుస్తుంది అంటూ చెప్పి అదృశ్యమయ్యాడు. ఇదేమిటి గోల, సాధన అంతా సహస్రార చక్ర సాధనతో పరిసమాప్తి అవుతుంది కదా, ఈ పిల్లగాడేంటి ఇంకా అవ్వలేదు, నా దగ్గరికి రా అంటున్నాడు. ఈ పిల్లగాడు ఏమో ఇంకా సాధన ఉన్నదని చెప్తున్నాడు. అక్కడ సాధన చేయడానికి ఏముందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే సముద్రం నుంచి వచ్చిన నీటి బుడగ మాయ వలన తను వేరు సముద్రం వేరు అనుకుంది. ఎప్పుడు నేను అనేది త్యాగం చేయడం జరిగిందో అప్పుడు పేలిపోయి నీటిలో కలిసిపోయింది. ఇంకా ఏముంటుంది సాధన చేయడానికి? మాయ కాస్త మాయమైంది కదా, నీటి బుడగ కాస్త విశ్వ చైతన్యంలో కలిసిపోయింది కదా. శూన్యం నుంచి విడిపోయి శూన్యం బ్రహ్మగా నేను వేరు అలాగే శూన్యం వేరు అని బతికింది. ఎప్పుడైతే నేను అనే మాయను త్యాగం చేసిందో అప్పుడు నేను అని శూన్య బ్రహ్మం కాస్త మహాశూన్యంలో కలిసిపోయింది. ఇంకా సాధన చేయడానికి ఏముంటుంది? ఇంకా సాధన చేసేవాళ్ళు ఎవరుంటారు? దేనికోసం సాధన చేయాలి అనేది నా ప్రశ్న. నిజానికి ఇంకా చేయడానికి సాధన ఉండదు కదా. మరి ఈ పిల్లగాడేమో సాధన ఇంకా పూర్తి కాలేదంటున్నాడు. దీనమ్మ జీవితం అనుకుంటూ తిట్టుకుంటూ పూర్తి కాని సాధన ఏమై ఉంటుందో అర్థం కాక ఈ కనిపించే పిల్లాడు ఎవరో తెలియక కొన్ని వారాలు గడిచిపోయాయి. ఇప్పటికైనా మీకు ఇంకా సాధన ఎలా మిగిలిపోయిందో గ్రహించినారా? మనకి ఎందుకు ఈ విచిత్ర అవస్థ అయినా ఆ స్థితి, అదే తెలిసి తెలియని మోక్షస్థితి, భగవంతుడు ఉన్నాడా లేడా తెలియని స్థితి ఉంటే ప్రాణాలతో ఉన్నాడా చనిపోయి ఉన్నాడా తెలుసుకోవాల్సిన స్థితి ఒకటి ఇంకా మిగిలి ఉన్నదని అందరికీ తెలుస్తుంది. కేవలం పది లక్షల మందిలో తొమ్మిది మంది మాత్రమే ఈ స్థితి తెలుసుకోవడానికి యోగ్యత పొందుతారని ఈ పిల్లగాడు కనిపించి చెప్పేదాకా తెలియదు. ఈ పిల్లవాడు నాతో వాదించిన వాదోపవాదాలు ఇప్పుడు దాకా చదివిన సారాంశం. ఆ పిల్లవాడు ఎవరో కాదు, పళని నివాసి అయిన నవపాషాణం నిర్మిత కుమారమంగళస్వామి. ఆయన నాకు ఈ క్షేత్రంలో పన్నెండు సంవత్సరముల బాలుడుగా కనిపించి ప్రత్యక్షంగా నాతో ఈ వాదనలు చేయడం జరిగింది. మీకు ఇది చాలా గొప్ప విషయంగా కనిపించవచ్చు. ఎప్పుడైతే మౌన బ్రహ్మగా బ్రహ్మ తదాకార స్థితి పొందిన పరమయోగికి ఇది చాలా చిన్న విషయమే అవుతుంది. వారికి జీవాత్మ, దేహాత్మ, దైవాత్మ, పరమాత్మ అనే భేదభావం కనిపించదు. అంతా ఒక్కటే, అందరూ ఒక్కటే. సర్వమత సమ్మేళన స్థితికి కలుగుతుంది. అన్ని ఆత్మలు కూడా ఏకైక ఆత్మగా కనపడుతుంది. ఆయన వాదన ప్రకారంగా చూస్తే నీటి బుడగ కాస్త సముద్రంలో కలిసిపోయింది. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఏమైంది? అది నిజంగానే పేలిపోయి నీటిలో కలిసిపోయిందంటే కలవలేదంటాడు. బుడగ కాస్త రూపాంతరం చెంది నీటి బిందువులుగా ఆ సముద్రంలో కలిసిపోయింది. కొత్త వాదన బయటకు తీసుకొని వచ్చాడు. ఇంకా నీటి బిందువుగానే ఆ సముద్రంలో ఉండిపోయిందని ఆయన వాదన. ఇది నిజమే కావచ్చు. ఎందుకంటే నాకు శూన్యంలోనికి మహావిష్ణువు అలాగే శ్రీకృష్ణుడు కలిసిపోయినట్లుగా మొదట కనిపించారు కదా, అదృశ్యమైనారు కదా. మాకు అలాగే శ్రీ లాహిరికి ఇలాంటి అనుభవాలే కలిగి ఉన్నాయి కదా.
ఆయనకి ఆది గురువు దర్శనం మాత్రమే కలిగింది. కానీ విరాట్ స్వరూప స్థితి అనగా విశ్వరూప స్థితిని అనుభూతి పొందినట్లుగా ఎక్కడా కూడా తన డైరీలో రాసినట్లుగా అగుపించలేదు. కానీ మాకు విరాట్ స్వరూప స్థితి కలిగినప్పుడు చిదంబర దక్షిణామూర్తి వెనుక ఉన్న వృక్షంలో పరమాణు పరమాత్మగా శ్రీ మహావిష్ణువు ఉన్నట్లుగా, అలాగే ఈ వృక్షం యొక్క చిట్ట చివరి పత్రం పైన వటపత్ర సాయిగా బాలరూపంలో శ్రీకృష్ణుడు ఉన్నట్లుగా మాకు కనిపించింది కదా. అంటే వీళ్ళ సూక్ష్మ శరీరాలు అనగా శ్రీ విష్ణు శ్రీకృష్ణ నామ శరీరాలు శూన్యంలో కలిసినవి. వీళ్ళ కారణ శరీరాలు అలాగే ఉండిపోయినాయి కదా మాకులాగా. నీటి బుడగ పోయిన నీటి బిందువులాగా మా కారణ శరీరం కూడా వీళ్ళలాగా అలా ఉండిపోతున్నారని కుమారస్వామి వాదన. అలా ఎందుకు ఉండిపోతున్నారో తెలుసుకోవాలి కదా. అంటే ఇంకా సాధన పరిసమాప్తి కానట్లే కదా. సముద్రంలో నీటి బిందువులుగా శూన్యం నందు పర పరమాణువు స్థాయి కారణ శరీరాలతో ఎందుకు ఉండిపోతున్నాము? నిజానికి మనం అంతం కావటం లేదు, రూపాంతరం చెందుతున్నాం. కారణ శరీరాలు ఎందుకు మిగిలిపోతున్నాయి? అలాగే చచ్చిపోయిన వాడికి వాడు చచ్చిపోతున్నాడు అని తెలుస్తుంది, కానీ చచ్చిపోయిన విషయం ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? తెలుసుకోవాలి కదా. ఇంకా సాధన చేయాల్సి ఉంటుందని ఈయన గారి ఉవాచ. మరి మీరేమంటారు? ఇది నిజమే కదా. ఎంచుకున్న తొమ్మిది మందిలో నేను ఒక్కడినే అయినందుకు బాధ లేదు, ఆనందమూ లేదు. నాకు ఉన్నదంతా సచ్చిదానందమే కదా. అంటే అపస్మారక స్థితి దాటి వచ్చిన వారు కేవలం నూట డెబ్బై ఏడు మందిలో తొమ్మిది మంది మాత్రమే ఉన్నారు. అంటే సాధనామాయ అనగా పది లక్షల మంది కాస్త తొమ్మిదికి చేరుకోవడం మీకు ఆశ్చర్యం కావచ్చును. నాకేమంత విషయం కాదు, ముందుకు పోవడమే మన బాధ్యత. మన ధ్యానంలో ఒక పన్నెండు సంవత్సరముల పిల్లవాడు కనిపించి సాధన పూర్తి కాలేదు, ఇంకా ఉంది అని చెప్పి అదృశ్యమైన వారం రోజుల తరువాత కుమారస్వామి విగ్రహాలు, ఫోటోలు, నాగపడగలు, దైవిక వస్తువులు రావటం జరిగేసరికి ఆ పిల్లవాడు కుమారస్వామి అని అర్థమైంది. కొన్ని రోజులకి నా పరమశిష్యుడు కాస్త పళని వెళ్తున్నాడు అని తెలిసి కారణం అడిగితే అక్కడ తొమ్మిది రకాల విషాలతో అనగా నవపాషాణాలతో బోగర్ అనే సిద్ధుడు కుమారస్వామి విగ్రహమూర్తి చేసినారని, ఈ విగ్రహ జలం కలిపిన ప్రసాదం సేవిస్తే సకల దోషాలు తొలగి ఆరోగ్యవంతులు అవుతారని చెప్పి అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత అసలు ఈ బోగరు ఎందుకు నవపాషాణాలతో ఈ విగ్రహమూర్తిని చేయాల్సి వచ్చిందని సందేహం కలిగింది. దానికి నా సాధనా స్థాయి ఈ సహస్ర చక్రంలోని దక్షిణామూర్తి దర్శనం అయ్యేదాకా తెలియరాలేదు. ఈ నవ విషయాలను మన శరీరంలోనికి తీసుకుంటే మహానిర్వా మహానిర్యాణం కలిగించే నిర్వాణ శక్తి కలుగుతుందని, ఈ శక్తి ద్వారా మనం అపస్మారక స్థితి పొందకుండా తప్పించుకోవచ్చునని బోగర్ సిద్ధుడు తెలుసుకుని సకల విద్య జ్ఞాన శక్తితో మూలికా వైద్య విజ్ఞాన శాస్త్ర విజ్ఞానంతో మూలికలు అలాగే పదార్థాలు అనగా నవమూలికలు ఇంగుళీక, పాదరసం, జతిలింగం, గంధకం, ఆవు నెయ్యి, రోమమస్తకం, నీలరస, శిలారస, గోభస్మం లాంటి తొమ్మిది రకాల విష పదార్థాలను తగు మోతాదులో కలిపి ఒక విగ్రహమూర్తిగా అదే పళనీక్షేత్ర కుమారస్వామి విగ్రహం తయారు చేసినారట.
దీనికి ప్రాణప్రతిష్ఠ గావించి కుమారస్వామిని స్వయంగా అందులో ఉండేటట్లుగా నాగ అష్టదిగ్బంధనం ప్రక్రియలో బంధనం చేసి భక్తుల అవసరాల అవసరాలను రోగాలను తగ్గించే దైవంగా ఉంచినారట. ఆయనకి ఇష్టం లేకపోతే ఈయన ఏమీ చేయలేరు కదా. ఇలాంటి మహానిర్వాణ శక్తి కోసమే తాను ఎదురు చూస్తున్నానని, ఈ శక్తిని ఎలాగైనా పొందాలని అరవిందయోగి విశ్వ ప్రయత్నం చేసినట్లుగా దేహాత్మ జీవాత్మలకి తాము పరమాత్మ జ్ఞానం అందనీయకుండా శ్రీకృష్ణుడు మహామాయతో అడ్డుపడుతున్నాడని, ఈ మాయాశక్తి దాటాలంటే మన దగ్గర నిర్వాణ శక్తి ఉండాలని, అప్పుడే ఈ కృష్ణమాయను దాటలేమని, లేకపోతే ఈయనకి దాసోహం చేసే స్థితిలో ఉండిపోతామని, ఇక ఎప్పటికీ శివోహం కాలేమని తను రచించిన మంత్రశాస్త్ర గ్రంథమైన సావిత్రి గ్రంథంలో వివరించడం జరిగింది. ఈయనకి ఈ బోగర్ తయారు చేసిన నవపాషాణ పదార్థం దొరికి ఉంటే పరిస్థితి మరో రకంగా ఉండేది. కానీ ఏం చేయగలం, ఈయన సాధన ఒక మహానిర్వాణ శక్తి కలిగిన దానిని పొందాలని మాత్రమే తెలుసుకొని ఈ సహస్ర చక్ర స్థితిలో వచ్చే అపస్మారక స్థితిని పొందటం జరిగింది. ఇంకా బోగర్ అనే సిద్ధుడికి ఈ భావ సంకల్పాలు చేరి ఎలాగైనా నిర్వాణ శక్తి కలిగిన పదార్థాలను తయారు చేయాలని ఈ స్థితికి వచ్చినప్పుడు వచ్చే సకల విద్యా జ్ఞానంతో విషాలతో కూడిన పదార్థాల తయారీని కనిపెట్టి విగ్రహమూర్తిగా మార్చి లోకానికి అందించి అపస్మారక స్థితి దాటలేకపోయినాడు. అసలు వీరిద్దరికీ ఇలాంటి క్రియా ఆలోచనలకి మూలకారకుడు శ్రీ గౌతమ బుద్ధుడు అన్నమాట. అపస్మారక స్థితి దాటాలంటే ఇష్టకోరిక మాయ తెలుసుకోవాలి, దానిని తట్టుకోవాలి. అది అంత తేలికైన విషయం కాదని మహానిర్వాణం కోసం మహానిర్వాణ శక్తి కావాలని సంకల్పించుకొని ఈ ఏకైక ఇష్టకోరికను దాటలేక అదే కోరికలేని సమాజం చూడాలని కోరిక పెట్టుకోవడం వలన ఈయన కూడా అపస్మారక స్థితిలోనికి వెళ్ళిపోవడం జరిగింది. వీరి సంకల్పంతో విశ్వంలో జ్ఞానశక్తిగా మారటం ఈ ఇద్దరి యోగ సాధకులకు అదే అరవింద యోగికి బోగరికి చేరటం జరిగింది. దానితో నవపాషాణం విషపదార్థం తయారు అయింది అని నాకు అర్థమైంది. నేను నా ధ్యానం ద్వారా సూక్ష్మ శరీర యానం చేసి పళని క్షేత్రానికి చేరుకోవడం, అక్కడున్న బాలాకుమారస్వామితో చర్చించడం జరిగింది. ఎందుకు మేమే ఆయన దగ్గరికి వెళ్ళాము అని ఆలోచించారా? ఆయన బయటికి రాలేరు కదా, నాగ అష్టబంధనం చేసినారు కదా అని చెప్పినాను కదా. అప్పుడే మర్చిపోతే ఎలా? కథ మంచి రసపట్టుగా ఉంటే మధ్యలో ఇలాంటి తలతిక్క ప్రశ్నలు అడగటం అవసరమా అంటారా? ఏం లేదు, మీ మెదడుకి విశ్రాంతి కలుగుతుందేమో అని అలా అడిగానంతే. మరి నాకు నవపాషాణం పదార్థం వస్తువు ఏమైనా వచ్చిందా అంటే అదే మీకు సందేహం కదా. యోగ్యత ఉన్నప్పుడు రాక చస్తుందా అని మేము తెలుసుకున్నాం. అన్నీ మేము తయారు చేసుకున్నాం కదా, మేము తయారు చేసిన దానిని మాకు చెందకుండా మా వద్దకి రాకుండా ఎలా ఉంటుంది? ప్రతి సంవత్సరం ఈయనని కుమార షష్ఠి నాడు ఈ విగ్రహం నుంచి పొడిని కొంతమేర బయటకు తీస్తారు. దానిని తాయెత్తులుగా పూసలుగా మార్చి అమ్ముతారట. కొంతమంది వ్యాపారులు ఈ పొడిని వేలంపాటలో కొని రహస్యంగా యోగ్యత ఉన్న వారికి మాత్రమే దీనితో చేసిన వస్తువులు అమ్ముతారట. మా శిష్యుడికి ఎలాగో కష్టపడి వెతికితే ఒక వ్యాపారి దొరికితే వారి దగ్గరికి వెళ్ళి ఎక్కువ ఖర్చు చేసి ఈ నవపాషాణం నాకు పంపించాడు. వాటిని నేను కొన్ని రోజుల పాటు పూజలో పెట్టుకుంటే నాకు పళని క్షేత్రం నుంచి సజీవమూర్తి కుమారస్వామి విగ్రహమూర్తి వచ్చింది.
ఆ తర్వాత మరికొన్ని వారాలకి అది నిజమైన పాషాణం తాయెత్తు కాదని, ఇందులో భోగర్ సిద్ధుడు చెప్పిన పదార్థాలు చాలా తక్కువ మోతాదులో ఉన్నాయని నేను గ్రహించి మౌనం వహించాను. ఇదంతా శ్రీకృష్ణుడి లీలామాయ అని నాకు అర్థమైంది. ఈయనని ఎదిరించాలంటే మాకు మానవాతీత శక్తి కావాలి అని నాకు అర్థమైంది. ఈ శక్తి వలన శ్రీకృష్ణుడు కాస్త మహామాయలో పడి నిద్ర వస్తే అదే యోగ నిద్రకు చేరుకోవాలి కదా. ఇంటర్నెట్లో దొరికే అన్ని రకాల నవపాషాణాలు, తాయెత్తులు, పూసలు అన్నీ కూడా కల్తీనేనని నేను గ్రహించాను. ఇదంతా చదువుతూ ఉంటే ఒక సినిమా కథలాగా ఉంది కదా, మీకే కాదు నాకు అలాగే అనిపించింది. అదీ కాకపోతే అసలు విషయం ఏమిటో కారణం తెలుసుకోవాలి కదా. ఈ రహస్యమును, యోగ రహస్యమును విభేదన చేయడానికి దైవరహస్యంగా శ్రీకృష్ణుడే స్వయంగా అడ్డుపడుతున్నారు. దానిని మేము ఈయనకే తెలియకుండా మర్మరహస్యంగా తెలుసుకోవాలని మా ప్రయత్నం. మీకు ముందుగానే చెప్పినాను కదా, కాలచక్రంలో మహాకాలుడు, సహస్రచక్రంలో శ్రీకృష్ణుడు మహామాయగాళ్ళని. వాళ్ళు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వరు. తాము చనిపోయిన విషయం మనకి తెలిస్తే ఎవరు కూడా పూజలు చెయ్యరు కదా, గట్టిగా ప్రసాదాలు పెట్టరు కదా, సేవలు చెయ్యరు కదా, కోరికలు అడగరు కదా, వరాలు అడగరు కదా, పట్టించుకోరు కదా. పట్టించుకోకపోతే వీళ్ళ ఆకలి తీరదు కదా. ఆకలి బాధ, మరణ బాధ వీళ్ళు తట్టుకోలేరని నాకు అర్థమైంది. మరి మీకు అర్థమైందా? మొదట్లో నాకు కూడా ఈ విషయం అర్థం కాలేదు. నేను శూన్యబ్రహ్మ స్థితిలో ఉన్నప్పుడు అందరూ ఒకటే అయినప్పుడు ఈ విగ్రహాలతో పని ఏమిటి అని వాటిని పూజ చేస్తుంటే నాకు నేనే పూజ చేస్తున్నట్లుగా ఉంది అన్నాను కదా. గుర్తుకు వచ్చిందా? వచ్చే ఉంటుంది. ఎందుకంటే మీకు అపస్మారక స్థితి మాయ రాలేదు కదా. అప్పుడు నా దగ్గర ఉన్న అన్ని రకాల విగ్రహాలను మూటగట్టి బీరువాలో ఉంచడం జరిగింది. మొదట నాకు బాగా ఆకలిగా ఉంది, ఏదైనా తీపి పదార్థం పెట్టు అంటూ నాకు ధ్యానంలో పూరీ క్షేత్రవాసి అయిన పూరీ జగన్నాథుడు విగ్రహమూర్తి కనిపించి అడిగినాడు. ఎందుకంటే నేను కట్టిన మూటలో ఈ క్షేత్రం విగ్రహమూర్తి ఉంది, అదే నాకు ధ్యానంలో కనిపించింది. అప్పుడు ఈ విషయాలు ఏమీ తెలియకపోవడంతో పాపం ఈయనకి ఆకలి వేస్తుంది అని లడ్డూలు చేయించి నైవేద్యం పెట్టడానికి ఈ కట్టిన మూట నుంచి పూరి విగ్రహం బయటకు పెట్టి నైవేద్యం పెట్టినాను. అదే నేను చేసిన అతిపెద్ద తప్పు. పోనీ నైవేద్యం పెట్టిన తర్వాత అయినా ఈ విగ్రహాన్ని తిరిగి మూటలో పెట్టకుండా అలాగే పూజా సింహాసనం మీద ఉంచినాను. ఇలా ఈయన వచ్చిన రెండు రోజులకి అనంత పద్మనాభ విగ్రహం, తర్వాత శ్రీరామ విగ్రహం, తర్వాత హనుమాన్ విగ్రహం, తర్వాత దుర్గామాత విగ్రహం, ఇలా షిరిడీ సాయిబాబా విగ్రహాలు దాకా ఒకదాని తర్వాత మరొకటి నాకు తెలియకుండా బయటకు రావడం జరిగింది. మళ్ళీ యథావిధిగా భక్తి నైవేద్యాలు జరగటం ఆరంభమైంది. కొన్నాళ్ళకి ఈ పూజల మీద వైరాగ్యం కలిగి అసలు మళ్ళీ ఈ పూజలు చేయడానికి మూల కారణం పూరి జగన్నాథ్ శ్రీకృష్ణుడే అని తెలుసుకొని మళ్ళీ అందరినీ మూట కట్టినాను. నాకు సంసార ఆర్థిక, మానసిక, శారీరక ఇబ్బందులు అనగా వాళ్ళు మాయలు చూపించడం ఆరంభించేసరికి నా సాధనా స్థాయి అన్ని నా సాధనా స్థాయి అన్నింటినీ త్యాగం చేసే స్థితికి రావటంతో అన్నీ నేను మానసికంగా త్యాగం చేసేసరికి వీళ్ళు చూపే మాయలు నా మీద ప్రభావం చూపలేకపోయినాయి. వాళ్ళకి నాకు వాళ్ళకి నాకు తినే యోగం ఉంటే వచ్చేవి వస్తాయి, అనుభవించే యోగం ఉంటే అనుభవించవలసినవి అవే వస్తాయి అనుకుని నాకు అర్థమయ్యేసరికి వీళ్ళు తమ మాయా భ్రమలు భ్రాంతులు చూపించడం ఆపివేసినారు. ఎందుకంటే కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా మా శ్రీమతి చేసే పండుగ పూజలకు ప్రసాదాలు దొరకకుండా పోతాయని భయంతో, నాకు ఎక్కడ కోపం వచ్చి వారిని గంగలో కలుపుతానో అనే భయంతో, అదేదో సినిమాలో లాగా భయంతో కూడిన గౌ గౌరవమును నా యందు ప్రదర్శించడం మొదలుపెట్టినారు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. మేము వరాలు తీసుకుని స్థాయి నుంచి వరాలు ఇచ్చే స్థాయికి వచ్చేసరికి పాపం వాళ్ళు ఏ విధంగా నా మీద మాయలు చూపుతారు? అసలు చూపటానికి ఏముంది? ఇక్కడ ఎవరూ లేరు, అందరూ చచ్చిన వాళ్ళే. చచ్చిన వాళ్ళు చచ్చిన వాడిని ఎలా చంపుతారు? ఎందుకు చంపుతారు? అసలు చంపటానికి ఏముంది? కానీ వీళ్ళంతా చంపుతామని కేవలం బెదిరిస్తారు, పాములాగా బుస బుసలు కొడతారు. ఈ బుస శబ్దానికి కర్మజీవులు భయపడి వీరికి పూజల ప్రసాదాలు పెట్టి సేవలు చేస్తారు. ఇది తప్పు కాదు, ఎందుకంటే ఆకలి కూడా తీరాలి కదా, మన కోరికలు కూడా తీరాలి కదా, నైవేద్యాలు ప్రసాదాలు తినాలి కదా. శివోహం కాస్త దాసోహం చెయ్యవద్దు అంటాను. విగ్రహారాధనతో ఆపకండి, విశ్వ ఆరాధన చేయండి, విగ్రహానికి నైవేద్యాలు పెట్టండి. అదే విగ్రహం దగ్గర అడుక్కుంటున్న వాళ్ళకి ప్రసాదం పెట్టి వీళ్ళ ఆకలి వాళ్ళ ఆకలి మీ ఆకలి తీర్చుకోండి. నా బాధంతా ఇదే. అందరూ కూడా ఈ విగ్రహమూర్తుల మాయలో విగ్రహానికి ఘనంగా పూజలు చేసి తమకు తెలిసిన వారికి అన్న సంతర్పణలు చేస్తారు. కానీ అక్కడే ఆకలిగా ఎదురుచూస్తున్న బిచ్చగాళ్ళ జీవబ్రహ్మలకి, మౌన బ్రహ్మలకి, మూగగా ఆసక్తిగా ఎదురుచూసే వివిధ జీవబ్రహ్మ బ్రహ్మలకు అంటే కాకులకి, కుక్కలకి, పక్షులకి ఆ ప్రసాదం అన్నం పెడితే తప్పేంటో ఆలోచించండి. ఒకరోజు ఒక పూట అన్నం కడుపు నిండా వీటికి పెట్టండి. తద్వారా మీకు ఎట్టి ఆనంద స్థితి కలుగుతుందో మీరే చూడండి. మూగజీవులు ఆప్యాయంగా అన్నం తింటున్న, ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం తింటుంటే ఒకసారి చూడండి ఎంతటి ఆనందం వేస్తుందో. ఆకలి వేసినప్పుడు అన్నం పెట్టేవాళ్ళు లేక, ఆకలి బాధ తట్టుకోలేక నీళ్ళతో కడుపు నింపుకొని అది ఇమడక ఎన్నో బాధలు పడినా నాకు తెలుసు ఆకలి బాధ ఏమిటో. ఈ లోకంలో అన్ని కష్టాలకి కారణం అలాగే అతి కష్టం మన ఆకలి బాధ అని తెలుసుకోండి. అది జీవాత్మలకి దైవాత్మకి ఒక్కటేనని తెలుసుకోండి. నైవేద్యాలు పెట్టేటప్పుడు అలాగే మీరు భోజనాలు పెట్టేటప్పుడు, అన్నదానాలు చేసేటప్పుడు మీ పక్కనే ఉన్న మూగజీవులకి జీవబ్రహ్మలకి ఒక పూట అన్నం అందేటట్లుగా చేయండి. ఇది మీరు నాకు ఇచ్చే గురుదక్షిణ అవుతుంది. ప్రతిరోజు మీ చుట్టూ ఉన్న పక్షులకి, అదే
అదే కాకులకైతే అన్నం, పావురాలు అంటే సజ్జలు, చిలకలు అంటే జామపళ్ళు, కోతులు అంటే అరటిపళ్ళు, కుక్కలు అంటే అన్నం, ఆవులు అంటే పచ్చగడ్డి, కాయగూరలు, ఆకుకూరలు, బెల్లం, చపాతీలు పెట్టండి. చెట్లను పెంచుతూ వాటిని వాటికి నీళ్లు పోయండి. ఇలా నేను పెంచిన చెట్ల పువ్వులతో మా ఇంటిలో మట్టి ప్రకృతి గణపతి అలంకరణ చేస్తూ ఉంటాను. మీ ఇష్టదైవ ప్రార్థనలు చేస్తూ వాటిని నైవే వాటికి నైవేద్యాలు పెడుతూ వీటికి కూడా ఆహారం ప్రసాదం పెట్టండి. ఎంతటి మనశ్శాంతి, ఎంతటి ఆనందం కలుగుతుందో తెలుసుకోండి. మీరు పెడితేనే మళ్ళీ మీకు తిరిగి పుడుతుంది అని తెలుసుకోండి. ఇలా నేను గత పన్నెండు సంవత్సరాలుగా నా చుట్టూ ఉన్న వాళ్ళకి, పావురాళ్ళకి సజ్జలు, మొక్కలకు నీళ్లు, కుక్కలకి భోజనాలు, కాకులకి, దోమలకి, ఈగలకి ఆహారం, ఒక ముద్ద అన్నం పెట్టడం జరుగుతుంది. కాకపోతే ఫలానా జీవులు తినాలి అని ఉద్దేశం లేదు. నేను తినే ఆహార పదార్థాలు ఒక చిన్న పళ్ళెంలో తీసుకొని వాటిని బయట పెట్టడం మా శ్రీమతికి అలవాటు.
వీటితో పాటుగా పండ్లు, సజ్జలు కూడా వేసి ఉంచుతాం. కొద్దిసేపటికి పక్షులు వచ్చి తిని వెళ్ళిపోతాయి. వీటి దాహార్తి కోసం గిన్నెలో నీళ్లు ఉంచుతాం. మనకిలాగా వీటికి ఆకలి బాధలు ఉంటాయి కదా. కొంతమేర అయినా వాటి ఆకలిని నా ఆర్థిక స్థాయిని బట్టి తీరుస్తాను. ఈ పద్ధతి నేను షిరిడీ సాయిబాబా వారి జీవిత చరిత్ర నుంచి తెలుసుకున్నాను. ఆయన భిక్ష చేసి తనకు వచ్చిన వివిధ రకాల ఆహార పదార్థాలు ఒక పాత్రలో పోసి ఒక మట్టి పాత్రలో నీళ్లు తీసుకుని ద్వారకామాయి బయట ఈ జీవబ్రహ్మల కోసం ఉంచడం అలవాటు అని తెలుసుకున్నాను. భిక్ష చేసి మరీ ఆయన ఇతర జీవుల ఆకలి తీరుస్తూ ఉంటే భిక్ష చేయకుండానే మనకి వచ్చే ఆహారమును ఇతర జీవులకి పెడితే మంచిదే కదా. ఈ పద్ధతినే బాబా వారికి గురుదక్షిణగా ఇవ్వటం జరిగింది. వీటి ఆకలి తీరితే నా ఆకలి తీరినట్లే అనే సాధనా స్థాయికి నా సాధనా శక్తి భూతదయ, జీవదయ వల్లనే జరిగిందని మర్చిపోకండి. వీటికి ఆకలి తీర్చిన పుణ్యఫలం వల్లనే నేను ఈరోజు అన్ని రకాల మాయలు దాటడం జరిగింది. కాకపోతే నా వలన ఇదంతా జరిగేదా? ఎక్కడ పది లక్షలు, ఎక్కడ తొమ్మిది మంది, అందులో నేను ఉండడం అంటే మాటలా ఆలోచించండి. కాబట్టి కనీసం ఈ రోజు నుంచైనా మీ చుట్టూ ఉన్న జీవబ్రహ్మలకి తగ్గ ఆహారం, నీళ్లు ఏర్పాటు చేసి అమిత పుణ్యఫలంతో పాటుగా అమిత ఆనందమును పొందండి. విచిత్రం ఏంటంటే నాతో పాటుగా వచ్చిన నూట డెబ్బై ఏడు మందిలో ఎక్కువగా భూతదయ లేకపోవడం వల్లనే వెనక్కి తిరిగి అనగా అపస్మారక స్థితి మాయకు గురైనారని మాకు అర్థమైంది. సాధనకు మార్గం దయ అని, అలాగే సాధనకి అడ్డు అహమని మన పెద్దలు చెప్తే అప్పుడు నాకు అర్థం కాలేదు, ఇప్పుడు తెలిసింది. అందుకే ఇంతగా నొక్కి చెప్పడం జరిగింది. నాకు వచ్చిన ఈ చక్ర కీచైన్ల విషయానికి వస్తే ఇది ఇలా ఉండగా విచిత్రంగా నాకు వివిధ క్షేత్రాల నుంచి నా యోగమిత్రుల ద్వారా వివిధ రకాల కీచైన్లు రావటం జరిగింది. అవి ఏమిటంటే చేప, తాబేలు, పంది, సింహం, గొడుగు, గొడ్డలి, బాణం, నెమలి, నెమలి ఈక, రావి ఆకు, గుర్రం వచ్చినాయి. వీటికి అలాగే నా సాధనకి ఏం సంబంధమో నాకు ఒక పట్టాన అర్థం కాలేదు. మీకు ఏమైనా అర్థమైందా? అర్థం కాలేదు కదా. పోనీ వీటిని తెచ్చిన వారంతా కూడా సాధనయందు మంచి పట్టు ఉన్నవారే, కారణం లేకుండా ఇలాంటి పని చెయ్యరని అనిపించింది. ఈ పది కీ చైన్లు నాకేవో చెప్తున్నాయని, వీటి కోడ్ భాషను నేను అర్థం చేసుకోవడం లేదని నాకు రాను రాను బలంగా అనిపించసాగింది. ఒకరోజు కల్కి సినిమాను చూడటం జరిగింది. ఇందులో హీరో కాస్త విష్ణు దశావతారాల ఆయుధాలు వాడి శత్రు సంహారం చేస్తూ ఉండగా ఈ దృశ్యాలను చూస్తున్న నాకు ఒక ఆలోచన స్ఫురణ అయింది. దానితో నాకు ఇన్నాళ్ళుగా మర్మరహస్యంగా ఉన్న కీచైన్ల వ్యవహారం తెలిసింది. ఇంకా అవి ఎందుకు వచ్చినాయో మీకు అర్థం కాలేదా? అయితే నాకు వచ్చిన కీచైన్లన్నీ కూడా విష్ణు దశావతారాలకి చెందినవే. ఎలా అంటారా? చేప, తాబేలు, పంది, సింహం, గొడుగు, గొడ్డలి, బాణం, నెమలిక, రావి ఆకు, గుర్రంలను వరుసగా పెట్టి చూస్తే మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలని సంబంధించినవే కదా.
నిజమే కదా, ఆలోచించండి. వీటిలో ఉన్న మర్మం ఇదేనని తెలుస్తుంది. ఇది జరిగిన కొన్ని రోజులకి నాకు ధ్యానం నందు వరుసగా తమ ఆయుధాలను చూపిస్తూ శ్రీ విష్ణు దశావతారాలు కనిపిస్తూ శూన్యం నందు లీనమైనారు. అంటే వీళ్ళు కూడా శాశ్వతం కాదని నాకు అనిపించగానే ధ్యానభంగమైంది. ఆ రోజు ఆయుధ ఆయుధ పూజ అయిన దేవీ అవతారాల శరన్నవమి రోజు కావటం విశేషం.